నిన్న కూడా ఇదే తరహాలో జరిగింది. ఇందాక మనం చెప్పినట్టుగా ఎస్బీఐ అకౌంట్ తోని ఏపీకే ఫైల్స్ పంపించారు. ఆ ఫైల్స్ లో వాట్సాప్ గ్రూప్ లో చాలా మంది కూడా షేర్ చేయడం జరిగింది. దీన్ని ఓపెన్ చేసినటువంటి వాళ్ళందరి దగ్గర కూడా అమౌంట్ మొత్తం కూడా పోవడం జరిగింది. సైబర్ నేరగాళ్ళు ఇది ఒక పన్నాగం పన్నారని చెప్పుకోవాలి. అయితే దీనిపైన అటు సైబర్ అధికారులు అలర్ట్ అయ్యారు. ఒకవేళ కనుక మీ ఫోన్లో కనుక ఏదైనా అనుమానంగా అంటే బ్యాటరీ త్వరగా డిశ్చార్జ్ అవ్వడం, అదేవిధంగా ఎక్కువ వేడి కావడము, సో ఇలాంటివి ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా మీ ఫోన్ హ్యాక్ అయినట్టే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. www.whatsapp.com కాంటాక్ట్లోకి వెళ్ళి 1930కి ఫోన్ చేయాలని చెప్పేసి ఫోన్ చేసి ఫిర్యాదు చేయమని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఫిర్యాదు చేసిన తర్వాత మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ని అన్ఇన్స్టాల్ చేసి మరొకసారి ఇన్స్టాల్ చేసి 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలన్నట్టుగా అటు సైబర్ అధికారులు అయితే చెప్తా ఉన్నారు.